ప్రకాశం జిల్లా ఈతముక్కల మడనూరు గ్రామాల్లో రాముడు, సీత, లక్ష్మణుడు నడియాడినట్టుగా చరిత్ర చెబుతోంది. ఇప్పటికీ అక్కడ ఆనవాళ్లు కనిపిస్తాయి. వారు పూజించుకునేందుకు సైకతలింగాన్ని ప్రతిష్ఠించారని అక్కడి వాసులు చెబుతున్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు.
రామాయణం అంటే జన్మ ధన్యమైద్ది అంటారు. అలాంటిది రాముడు నడియాడిన నేల ఈతముక్కల గ్రామం ఇక్కడ మనం ఈరోజు ఉండటం జరిగింది. ఇక్కడ ఈ గ్రామ ప్రత్యేకత ఏంటంటే గతంలో రాములు వారు సీతాదేవి అలాగే లక్ష్మణుడు ఇక్కడ నివాసం ఉంటున్న తరుణంలో ఇక్కడికి శూర్పణఖ అంటే రావణ బ్రహ్మ వల్ల చెల్లి శూర్పణఖ ఇక్కడికి రావటం జరిగింది. అలాగే రాముణ్ణి వరించమని అడగటం, ఆయన నాకు సీతాదేవి తప్ప ఇంకెవరు లేరని చెప్పడంతో అలాగే లక్ష్మణుడి దగ్గరికి వెళ్ళి ఆమె లక్ష్మణుడు వరించమని అడగటం, ఆమె రాక్షసిని గుర్తించి అతను శూర్పణఖని ముక్కు కట్ చేయటంతో ఇక్కడ ముక్క ఒక ముక్క వెళ్ళి ఈత ముక్కలో పట్టడం జరిగింది, ఒక గ్రామంలో పట్టడం జరిగింది. అలాగే ప్రస్తుతం ఇక్కడ మడనూరు అంటే ఇక్కడ వరకు మడుగు రక్తపు మడుగు కట్టడంతో ఇక్కడ మడనూరు అనే గ్రామంగా ఇక్కడ ఏర్పడటం జరిగింది. ఇక్కడికి వచ్చేలకే మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే రాముల వారు ప్రతిష్ఠించిన సైకతలింగం. ఇక్కడ చూస్తే మనం ఇప్పుడు అక్కడ అదే దేవాలయంలో ఉన్నాం. ఇక్కడ సైకతలింగం, అలాగే లక్ష్మణుడు కూడా ఇక్కడ నిర్మించారు. అసలు సైకతలింగం అనేది ఇక్కడ వాళ్ళు పూజించుకోవటానికి, ఇక్కడ నివాసం ఉండే సమయంలో ఇక్కడ పూజించుకోవటానికి ఇక్కడ సైకతలింగం అనేది రాముల వారు ఏర్పాటు చేసుకోవటం జరిగింది. అలాగే రాములు వారు సీతాదేవి, లక్ష్మణుడు వీరిరువురు ఈ దేవాలయంలో పూజించుకోవటానికి సైకతలింగం అని తీసుకోవటం జరిగింది. ఇక్కడ మనం చూస్తున్నాం ఇప్పుడు సైకతలింగం మనకి కనిపిస్తుంది. ఇక్కడ రాములు వారు నిర్మించింది ఇది. అంటే ఒక మామూలుగా ప్రతిష్టలు అనేది అనేక దేవాలయాలు అనేది సపరేట్గా ప్రతిష్ఠిస్తుంటారు. కానీ ఇక్కడికి వచ్చేలకే దేవదేవుళ్ళుగా మనం చెప్పుకునే వాళ్ళు త్రైతాయుగంలో ఈ రాములు వారు ప్రతిష్ఠించటం వల్ల రామలింగేశ్వరుడుగా పేరుగా పిలువబడుతున్నారు. అలాగే ప్రస్తుతం లింగం అనేది ఒక రాయితోటి చేసినది కాదు సైకతలింగం అనేది. ఇక్కడ సైకతలింగం అనేది అనేక లవణాలు అంటే ఇసుక కానీ అలాగే కొన్ని లవణాలతోటి ఒక ప్రతిష్ట అంటే ఈ శివలింగ ప్రతిష్ట అనేది ఒక చేయటం జరిగింది. అది దేవదేవుళ్ళు త్రైతాయుగంలో ఇలాంటి త్రైతాయుగంలో యుగాలు ఎన్నో మారినప్పుడు ఇప్పుడు కలియుగంలో ఉన్నప్పటికీ త్రైతాయుగంలో రాములు వారు దేవదేవుడిగా చెప్పుకునే రాములు వారు నిర్మించిందిగా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఇక్కడ మన దగ్గర స్వాములు వారు ఉన్నారు. ఆయన దీనికి సంబంధించి ఈ భూస్థితికి సంబంధించి ఇక్కడ ఈతముక్కల గ్రామంలో అసలు ఏంటి రాముల వారి చరిత్ర ఏంటి అనేది ఒకసారి ఆయన అడిగి తెలుసుకుందాం. స్వామి చెప్పండి, ఈతముక్కల గ్రామంలో అసలు ఏం జరిగింది, రాముల వారు ఎలా నివాసం ఉన్నారు, ఇక్కడ జరిగిన కథ ఈ ప్రతిష్టల గురించి ఒకసారి మీరు వివరంగా చెప్పండి స్వామి.
శ్రీ గురుభ్యో నమః. నా పేరు ప్రసాద్ శర్మ. మడనూరు రామలింగేశ్వర స్వామి వారి దేవస్థానం నందు గత 8 సంవత్సరాలుగా అర్చకుడిగా చేయటం జరుగుతుంది. ఇది ఈ రామలింగేశ్వర స్వామి దేవస్థానం అనేది ఇంతిముక్కల గ్రామం కింద ఉంది. ఇంతిముక్కల గ్రామం అంటే రాముల వారు వనవాసం చేసే సమయంలో శూర్పణఖ యొక్క ముక్కు చెవులో కోసిన ప్రాంతం ఇది. ఆ ప్రాంతం అవటం వల్ల ఇంతి యొక్క ముక్క ఒక మొక్క ఇక్కడ పడటం వల్ల ఇంతి ముక్కలుగా మారి ఆ మడనూరు అంటే మడగనూరు అని ఈ రక్తం ఆవిడ యొక్క శూర్పణఖ యొక్క రక్తం మడుగుగా మారి మడుగునూరుగా మారింది. దాన్ని ఇదిలో మడనూరుగా రూపాంతరం చెందింది. మన్నూరుగా పిలువబడటం జరుగుతుంది. ఇది ఇక్కడ వచ్చేసేసి ఈ అయోధ్య నుంచి రామేశ్వరం నుంచి అయోధ్య వరకు 1008 శివలింగాలు ప్రతిష్ఠ చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ స్వయంగా రాముల వారే వచ్చి ఇక్కడ మట్టి ఇసుకతో చేసి సైకతలింగంగా ప్రతిష్ఠ చేయటం జరిగింది. అది కారణం ఏంటంటే ఆంజనేయ స్వామి వెళ్ళి కాశీ వెళ్ళి విగ్రహాన్ని తీసుకొచ్చేసేటప్పటికి ముహూర్తం టైం దాటిపోతుందని చెప్పేసి కొన్ని కొన్ని చోట్ల ఆయన అట్లా సైకతలింగంగా మా ఇసుకతో చేసిన శివలింగం ప్రతిష్ఠ చేయటం జరిగింది. దానిలో ఇదొకటి రామేశ్వరం ఒకటిగా ఉంది. అలాగే ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ఉత్సవాలన్నీ కూడా అత్యద్భుతంగా జరుగుతాయి. శివరాత్రి కానీ, తర్వాత కార్తీక మాసంలో కానీ, నవరాత్రులు కానీ అన్నీ కూడా చాలా బ్రహ్మోత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. 5 రోజుల ఉత్సవం జరుగుతుంది. అలాగే కార్తీక మాసంలో జ్వాలాతోరణం, ప్రతిరోజు కూడా రుద్రహోమాలు, మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు జరుగుతాయి. అలాగే దసరాలో కూడా అమ్మవారికి అభ్యంగన స్నానం జరుగుతుంది. అలాగే హోమాలు అవన్నీ కూడా జరుగుతాయి. ప్రతి సంవత్సరం కూడా జనాలు కూడా భక్తులు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు.
కొన్ని అద్భుతాలు అనేది నమ్మలేని నిజాలుగా ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ త్రేతాయుగంలో రాముల వారి చరిత్ర, ఇక్కడికి రాముల వారు, లక్ష్మణుడు, అలాగే సీతాదేవి ఈ పరిసర ప్రాంతాల్లో ఇక్కడ నివాసం ఉంటాం. అలాగే ఇక్కడికి వచ్చి శూర్పణఖ అంటే రావణ బ్రహ్మ చెల్లెలు శూర్పణఖ ఇక్కడికి వచ్చి వారిని వరించమని అడగటం, అలాగే వారు వరించలేని పరిస్థితుల్లో ఆమె రాక్షసిగా గుర్తించి లక్ష్మణుడు ఆమె ముక్కు కోయటం, అలాంటి చరిత్ర. అంటే ఇక్కడ ఈత ముక్కల అనేది గతంలో ఈత ముక్క అంటే ముక్కు తెగి పడిన చోట ఈత ముక్కగా, అలాగే మడను అంటే ఆమె రక్తం ఇక్కడ మడిగట్టడం వల్ల ఇక్కడ మడనూరుగా చేయటం, అలాగే వీరు ఇక్కడ నివాసం ఉంటూ వారు సీతాదేవి కానీ లక్ష్మణ్ రాములు వారు కానీ వీళ్ళు పూజించుకోవటానికి సైకతలింగాలుగా ఇక్కడ వాళ్ళు అరణ్యవాసంలో చేసిన కుదిది వాళ్ళు అక్కడక్కడ వాళ్ళు సైకత లింగాలని వాళ్ళు ప్రతిష్ఠించడం జరిగింది. దానిలో భాగంగానే ఈ ఈతముక్కల మడనూరు గ్రామంలో సైకత లింగాలని ఏర్పాటు చేయటం జరిగింది. ఇక్కడ రాములు వారు ప్రతిష్ఠించటం వల్ల రామలింగేశ్వరుడిగా, అలాగే లక్ష్మణుడు ప్రతిష్ఠించిన చోట లక్ష్మణ మల్లికార్జున స్వామిగా పిలువబడుతున్నారు. అలాగే ఈ ప్రాంతం అనేది రాములు వారు రామ లక్ష్మణుడు సీత దేవి నడియాడిన నేల కాబట్టి ఇది ఒక పవిత్రమైన భూమిగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ ఈ నేల అనేది ఇక్కడ ఎంతోమంది ఈ చెప్పుకోదగిన ఈ దేవస్థానానికి వచ్చి భక్తులు ఎంతోమంది వచ్చి పూజలు చేసుకుంటుంటారు. కెమెరామెన్ అనిల్తో శ్రీనివాస్, Prime9 News, ప్రకాశం జిల్లా.